Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి.
ఈ వీడియో వచ్చేసి మనము హుక్స్లు అనేది ఎలా కుట్టుకోవాలి అనే దాని గురించి అయితే వీడియో ఫ్రెండ్స్ చూడండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను కాజాలు అయితే వేసుకున్నాను అనమాట. కాజాలు ఉన్న చోట ఇలా కరెక్ట్గా మనమైతే బ్లౌజ్ పెట్టుకొని హుక్స్ల సైడ్ అయితే ఇలా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, సేమ్ ప్రాసెస్ అయితే మీరు కూడా చూ చేయండి. తర్వాత వచ్చేసి రెండు పోగులు అయితే ఎక్కించుకున్నాను అనమాట. రెండు పోగులు కలుపుకుంటే నాలుగు అవుతుంది కదా, అలా అయితే నేను నీడిల్కి అయితే దారం ఎక్కించుకున్నాను, ఉక్సులు తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర అయితే ఇలా ఉక్స్ అయితే పెట్టుకోవాలి, పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి కింద అయితే రెండు హోల్స్ లాగా ఉంటాయి కదా, దాంట్లో అయితే ఒక్కదానికైతే మనం ఇలా అయితే కుట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చాలా సింపుల్గా ఇప్పుడు నేనైతే ముడి వేసాను కదా, మొత్తం కూడా అలానే ముడి వేసి కుట్టచ్చు, లేదా ఇప్పుడు నేను కుడుతున్నాను కదా అలానే అయితే కుట్టేయచ్చు అనమాట. చాలా సింపుల్గా, అసలు ఊడనే ఊడదనమాట. బ్లౌజ్ చెరిగినా కానీ hooks అయితే ఊడదు అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకో కుట్టుకోవడం వల్ల అయితే చాలా ఈజీగా మనం హుక్స్లు అనేది కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా నేను ఎంత ఈజీగా అయితే కుడుతున్నాను, సేమ్ ఇలానే మీరు కూడా అయితే కుట్టేయచ్చు అనమాట చాలా సింపుల్గా. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తర్వాత వచ్చేసి పైన వచ్చేసి ఇలా కుట్టుకోవాలన్నమాట. ఆ పక్క ఈ పక్క ఎత్తుకొని కుట్టుకోవాలన్నమాట వీడియోలో చూస్తున్న విధంగా. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట అన్నీ అలానే. ఇంకో వీడియోలో అయితే కాజా కాజా పట్టి అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి మిషన్లో అని చూపిస్తాను. అలానే మీకు హ్యాండ్తో కూడా స్టిచ్చింగ్ కావాలంటే మీరు కామెంట్ చెప్పండి కామెంట్లో అయితే. నెక్స్ట్ వచ్చేసి నేను అలానే చేత్తో ఎలా కుట్టుకోవాలో కూడా చెప్తాను అనమాట. కావాలనుకునే వాళ్ళు కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేను ఇంకోటి అయితే అలానే స్టిచ్ చేసి చూపిస్తున్నాను మరొకసారి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్ నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేదాన్ని. hooks అయితే మనము బ్లౌజ్ అంతా చిరిగిపోయినా కానీ hooks అయితే ఊడదన్నమాట, అంత గట్టిగా అయితే ఉంటుంది ఇలా కుట్టుకోవడం వల్ల అయితే. చూస్తున్నారు కదా, చాలా గట్టిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదన్నమాట. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, మనకి సబ్స్క్రైబ్ బటన్ మీద స్కే అయితే నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకొని. అలానే గంట సింబల్ అనేది కూడా మీరైతే నొక్కండి, అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట.
చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయితే నేను స్టిచ్ చేశాను. అలానే ఇక్కడ కూడా వేసి చూపిస్తాను అనమాట. చూడండి, చూస్తున్నారు కదా, మొత్తం అయితే నేను అలానే వేసేసాను. చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతాయి అనమాట. నేనైతే ఇప్పుడు వేసి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎలా అంటే ఎంత కరెక్ట్గా వచ్చాయో మీకు తెలుస్తుంది. చూడండి, మనము ఇప్పుడైతే నేను దానికి వేసి కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే అవి వేస్తున్నాను. చాలా ఈజీగా మనమైతే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.